Hi, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో ఈరోజు నాగార్జున గారి ఎపిసోడ్లో ఎవరు సెల్ఫిష్, అనాయింగ్ ఇలా కొన్ని ట్యాగ్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ భాగంగానే housemates అందరూ కూడా ఎక్కువ పర్సెంట్ నెగిటివ్గా వచ్చిన వర్డింగ్ మణికంఠకైతే ఇవ్వడం జరిగింది. సో దీని వలన హౌస్ మేట్స్కే ఎక్కువ నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. మొన్న ఫుడ్ వచ్చినప్పుడైనా కానీ ఈరోజు ఇలా అయి చూసుకున్నట్లయితే మణికంఠకే ప్లస్ అవుతుంది. అందరూ తననే అంటున్నారు అని సింపతి అనేది జనరేట్ అయ్యే ఛాన్స్ ఇంకా ఎక్కువ ఉంది. అలా కాకుండా housemates good decision తీసుకొని తనని అసలు పక్కన పెట్టేసి ఉంటే వీళ్ళకే ప్లస్ అయ్యిద్ది. కానీ అది అర్థం చేసుకోకుండా వీళ్ళైతే ఎక్కువ మణికంఠనే చేస్తున్నారు. అది టార్గెటింగ్ లాగా అయ్యి సింపతి అనేది బయట వర్కౌట్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు న్యూగా ఎవరైతే housemates వస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా నాకు తెలిసినంత వరకు మణికంఠనైతే చెయ్యరు. Because బయట వాళ్ళు ఆల్రెడీ చూసి వెళ్తున్నారు కాబట్టి. మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.